Guys, E T V విన్లో Constable Kanakam అనే ఒక web series అయితే రిలీజ్ అయింది. సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నాయన్నమాట ఈ వెబ్ సిరీస్లో. అండ్ చాలా మంచి ఇంటెన్స్ థ్రిల్లర్ ఉన్నటువంటి web series అనమాట ఇది. నాకైతే ఇది వన్ టైం వాచ్ అనిపించింది. మీరైతే చూసేయండి ఖాళీగా ఉన్నప్పుడు. అండ్ ఈ web series విశేషాల్లోకి వెళ్తే దీంట్లో వర్షా బొల్లమ్మ మెయిన్ క్యారెక్టర్, లీడ్ క్యారెక్టర్ చేశారనమాట. అండ్ ఆ మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. మంచి పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్నటువంటి క్యారెక్టర్ అయితే దొరికింది ఆమెకి. అదేవిధంగా రాజీవ్ కనకాల, అవసరాలు శ్రీనివాస్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ వెబ్ సిరీస్లో ఉన్నారు. రాజీవ్ కనకాల అండ్ అవసరాలు శ్రీనివాస్ మెయిన్ క్యారెక్టర్స్ అనమాట. సో అండ్ ఈ web series విషయాల్లోకి వెళ్తే అడవిగట్టన ప్రాంతంలో రాత్రి ఎనిమిది తర్వాత ఎవరన్నా అడవిలోకి వెళ్తే వాళ్ళందరూ మిస్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు అనమాట. ముగ్గురు అయితే మిస్ అవుతారు. అసలు వాళ్ళు ఎందుకు మిస్ అవుతారు అని ఎవరు పట్టించుకోరు. ముఖ్యంగా కాకుండా పోలీస్ స్టేషన్ ఎస్ఐ కానీ వాళ్ళందరూ కూడా ఎవరు పట్టించుకోరు అనమాట. అండ్ ఆ పోలీస్ స్టేషన్లో వర్షం బొల్లమ్మ ఒక కానిస్టేబుల్కి అయితే జాయిన్ అవుతుంది. ఆమె కనకం. ఆమెకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ అయితే ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసి ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అండ్ ఒక ఆ ఊరి జాతరలో అయితే ఆమె డ్యాన్స్ చేస్తూ వాళ్ళ ఫ్రెండ్, ఈమె అక్కడ జాతరలో ఉన్న పోలీసుగా మొత్తం అన్నీ పర్యవేక్షిస్తుంటుంది. అండ్ అదే టైంలో వీళ్ళు ఇద్దరు ఫుల్గా తాగి నైటు ఎనిమిది తర్వాత ఎవరు చెప్పినా పట్టించుకోకుండా ఆ అడవిలోకి అయితే వెళ్తారు. అండ్ అక్కడ వాళ్ళకి యాక్సిడెంట్ అయితే జరుగుతుంది. జరిగి హాస్పిటల్ అయితే జాయిన్ అవుతారు. దాని తర్వాత సాదా నార్మల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతారు. పొద్దున్నే పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత తెలుస్తుంది వాళ్ళ ఫ్రెండ్ మిస్ అయింది అని. ఆ ఫ్రెండ్ ఎందుకు మిస్ అయింది, ఎవరు మిస్ చేశారు అనేది దీని యొక్క నెక్స్ట్ స్టెప్స్ అనమాట. అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది కొంచెం ఇంటెన్సిటీ అయితే క్రియేట్ చేశారు. బట్ దాని ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగల, దాని పాయింట్ అని మిస్ అయ్యారనమాట. సో అలా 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 జరిగిపోతూ ఉంటుంది. అండ్ ఫ్లాష్ బ్యాక్లో వచ్చే కొన్ని సీన్స్ని అయితే గ్రీన్ స్క్రీన్స్ చేసి వెనక నెక్స్ట్ ఏదో ఏఐ వీడియోలతో అయితే చేసేసారనమాట. సో అదొక మైనస్ పాయింట్ దీనికి. ఇన్వెస్టిగేషన్ అనేది చాలా తక్కువగా చూపించారు ఈ ఈ వెబ్ సిరీస్లో. సో అది మైనస్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. బట్ లాస్ట్ ఎపిసోడ్లోకి వచ్చేటప్పటికి మెయిన్ పాయింట్ని మనకి ట్విస్ట్ ఇచ్చి వదిలేశారు. అసలు వాళ్ళ ఫ్రెండ్ ఇంకా దొరకదనమాట. అసలు ఎందుకు దొరకలేదు, ఆమెను ఎవరు కిడ్నాప్ చేశారు, అంతకుముందు చనిపోయిన వాళ్ళని పట్టుకున్నారా లేదా, అసలు విలన్ ఎవరు, అవన్నీ దీంట్లో అయితే బాగానే చెప్పారు. బట్ లాస్ట్ పాయింట్ అనేది వదిలేసి నెక్స్ట్ పార్ట్ టూకి అయితే ఒక క్లూ అయితే ఇచ్చారనమాట. పార్ట్ టూ కూడా ఉంది దీంట్లో. నా దృష్టిలో అది బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. సో దాన్ని ఒక గ్లిమ్స్ అయితే చూపించారు లాస్ట్లో. ఓకే, పర్వాలేదు అనిపించింది. అంతకుముందు రీసెంట్గా వచ్చిన త్రీ థ్రిల్లర్ వెబ్ సిరీస్తో పోలిస్తే ఇది ఒకసారి వన్ టైం వాచ్ చూడొచ్చు. సో మీరందరూ అయితే ఖాళీ ఉన్నప్పుడు చూసేసేయండి చూసేయండి. అది కాక నా వీడియోలో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Good bye.